హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో డైలీ నీడ్స్ ఎలా నేర్పించాలో తెలుసుకుందామండి. పిల్లలకి లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మన దగ్గర ఉన్నంతసేపు అసలు ఎలాగా మమ్మల్ని బ్రషింగ్ అవనివ్వండి, ఈటింగ్ అవనివ్వండి, బాతింగ్ అవనివ్వండి, ఏదైనా సరే ఎలా నేర్పించాలో తెలుసుకుందాము. ఎర్లీ మార్నింగ్ పిల్లలు లేస్తారు కదండి, వాళ్ళు లేచే టైంకి నేను ఆల్రెడీ ఈ వీడియో చేసినట్టు కూడా ఉన్నాను, లేకపోతే వేరే ఏదైనా వీడియోలో కూడా మెన్షన్ చేసే ఉంటాను ఖచ్చితంగా, కానీ చూడలేదనుకుంటా. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, కొంచెం ఛానల్ ఫాలో అవుతూ అప్పుడు మెసేజెస్ పెడితే, కామెంట్ పెడితే బాగుంటుందండి. మళ్ళీ ఏమంటున్నారు, ఎలాగూ మనకి తర్వాత కొన్ని రోజుల తర్వాత నెంబర్ పంపిస్తారు కదండి, మెయిల్ చేస్తారు కదా, అప్పుడు అడుగుతున్నారు ఎందుకు నా కామెంట్కి రిప్లై ఇవ్వటం లేదు అని. అవి ఆల్రెడీ చేసిన వాటికైతే నేను రిప్లై ఇవ్వటం లేదండి, వీడియోస్ ఉంటాయి చూడండి. ఇన్ కేస్ నేను చేయకపోతే కనుక అప్పుడు రిప్లై చేస్తున్నాను, వీడియో చేయటం కానీ లేకపోతే కామెంట్ పెట్టడం, కామెంట్కి రిప్లై ఇవ్వటం కానీ చేస్తున్నాను. కొంతమంది అడిగే వాటికి నా దగ్గర కూడా ఆన్సర్స్ లేవండి, ఇంకా అలాంటి వాళ్ళకైతే నేను రిప్లై చేయటం లేదు. ఈ వీడియోలో ఏంటంటే అసలు మార్నింగ్ లేచిన తర్వాత మనం ఎలా ఉండాలి కిడ్స్తో. వాళ్ళు లేచిన వెంటనే, ఎందుకంటే కొంతమంది కిడ్స్ ఏడుస్తూనే లేస్తారు, కొంతమంది ఏమో నవ్వుకుంటూ లేస్తారు. మనం చేసే ఇంకా వాళ్ళు ఎలా ఉన్నా సరే మనం మాత్రం వాళ్ళని మామూలుగా చాలా హ్యాపీ మూడ్తో, హాయ్ బన్ను లేచేసావా, గుడ్ మార్నింగ్ నాన్న, ఇలా అన్నమాట. ఏదైతే ఏ పేరైతే అది అలా లేచి మనం ఇప్పుడు బ్రష్ చేసుకుందామా, ఫస్ట్ లేచావు కదా నాన్న వాష్రూమ్కి వెళ్దామా, ఫస్ట్ వాష్రూమ్కి వెళ్తాడంట, తర్వాత టాయిలెట్ చేస్తాడంట, తర్వాత బ్రష్ చేస్తాడంట, చలో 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 రా వచ్చే వచ్చే ఇలా అండి. ఇలా తీసుకువెళ్ళి బ్రష్ చేయించటం, వాష్రూమ్ అయిందా టాయిలెట్ అయిన తర్వాత బ్రష్ చేయించేటప్పుడు బ్రష్ ఏ కలరు, ఏ బ్రష్, నీ బ్రష్ తీసుకున్నానా అలాగా బ్రష్ తీసుకున్న తర్వాత పేస్ట్ వేయటం, దాన్ని అప్పుడే మనం పేస్ట్ ఏ కలర్లో ఉంది, నీ బ్రష్ ఏది, డాడీ బ్రష్ ఏది, అన్నయ్యది ఏది, నాదేది, మమ్మీది ఏది, ఇంకా ఇలా అడుగుతూ చేయించటం అండి, మాటలు చెప్తూ చేయించాలి. చాలామంది పిల్లలు నార్మల్ కిడ్స్ కూడా బ్రష్ చేయడానికి ఇష్టపడరు. మనం ప్రతిదీ ఏంటంటే మన కిడ్ స్పెషల్ కిడ్ కాబట్టి స్పెషల్గానే చూస్తాము, కానీ ప్రతి దానికి స్పెషల్ కిడ్ అన్న చూపు చూడొద్దండి. నార్మల్ కిడ్స్ కూడా అలాగే చేస్తారు, తప్పదు బ్రష్ చేయించాలి. ఎందుకంటే మా వాడు కూడా సపోర్ట్ చేయలేదు, పాపం వాడి టీత్ అన్నీ పాడైపోయినాయి. ఎప్పుడు 24 అవర్స్ పాల బాటిల్ నోట్లో పెట్టుకుని ఉండేవాడు. ఇంకా అలా పెట్టుకోవటం వల్ల నేను సరిగ్గా బ్రష్ అది చేయించుకోవట్లేదులే చేసేదాన్ని కాదు. పళ్ళన్నీ ముందు నుంచి వెనక వరకు అన్నీ బ్లాక్ కలర్ అయిపోయినాయండి. తర్వాత నేను వాడికి క్లీన్ చేయించాము కూడాను. 3-4 ఇయర్స్ అప్పుడే టీత్ మొత్తం వాడికి క్లీన్ చేయించామన్నమాట, నల్లగా అయిపోయి టీత్ పెయిన్ వస్తుంటే కూడా. సో మీరు అలా చేయొద్దండి. నేనైతే అలా తెలియక చేశాను. నాకు అప్పుడు పాల బాటిల్ నైట్ పడుకున్నప్పుడు నోట్లో పెట్టకూడదు అని తెలీదు. వాడు పాపం ఎప్పుడు పెట్టుకునే ఉండేవాడు. సర్లే ఏముందిలే నిద్రపోతున్నాడు కదా అనుకున్నాను. తర్వాత డాక్టర్ గారు చెప్పారు, అలా పెట్టకూడదమ్మా, నిద్రపోయిన వెంటనే తీసేయాలి అలా చెప్పారనమాట. సో బ్రష్ మాత్రం ఖచ్చితంగా చేయించండి. ఇంకా తర్వాత టిఫిన్ చేసే ముందు బ్రష్ తర్వాత వాడికి కొన్ని మనం ఆడిపించుకుంటే మంచిదండి. చాలా వరకు మన కిడ్స్ హైపర్ ఉంటారు కదా, ఇంకా బయటకు తీసుకువెళ్ళి వాక్ చేయించటం, వాళ్ళు వాక్ చేయకపోతే మనమే ఎత్తుకుని చుట్టూ బర్డ్స్ అవి ఉంటాయి, మన ఇంటి టెర్రస్ పైకి వెళ్ళైనా లేకపోతే కిందకి వెళ్ళైనా బర్డ్స్ అవి చూపించటం. దాదాపు ఎర్లీ మార్నింగ్ లేపేయటానికి ట్రై చేయండి. అప్పుడు వాళ్ళ మూడ్ ఫ్రెష్గా ఉంటుంది. బయట కూల్గా ఉంటుంది కదండి, గాలి కూల్గా ఉన్నప్పుడే మనం తీసుకెళ్ళి కొంచెం అటు ఇటు తిప్పుకొని తీసుకొచ్చామనుకోండి, ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి. తర్వాత మనం టిఫిన్ పెట్టేసి, టిఫిన్ కూడా వాళ్ళు తినరండి. చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే, టిఫిన్ లంచ్ టైంలో కొంచెం ఫోన్ ఇస్తామండి, ఇస్తున్నాము, చేయలేము, వాళ్ళకి తినటం లేదు అంటున్నారు. కానీ ఇవ్వకూడదండి. మనం ఇవ్వటం వల్లే కదండి దాదాపు 90%, 99% కూడా మొబైల్ వల్ల వచ్చిందే కదా. అందుకని మొబైల్ ఏమి ఇవ్వద్దండి. మాటలు చెప్తూ అటు ఇటు తిప్పుతూ, మేడపైకి అవనండి, బాల్కనీలో అవనివ్వండి, ఏదో ఒకటి టాయ్స్ అని చూపిస్తూ, ఈరోజు తినకపోతే 2 రోజుల తర్వాతైనా తింటారండి. అలా నెమ్మదిగా అలవాటు పడతారు. ఇప్పుడు తినట్లేదులేని ఫోన్లు ఇచ్చేసి చూయించేసి మనము పెట్టేసి తర్వాత ఫోను తీసేసుకుంటే ఒప్పుకోరు. కాసేపు ఏడుస్తున్నాడులే అని మళ్ళీ ఇంకాసేపు పెట్టడం, అలా ఇలా అలా ఎక్కువైపోతుంది. సో ఆ టైంలో కూడా మనం యూస్ చేసుకోవాలి. ఆ టైంలో ఏవోటి చూపిస్తూ మాటలు చెప్తూ తినిపించాలి. ఇంకా తర్వాత స్కూల్కి పంపించేలాగైతే స్కూల్కి పంపించడం, వచ్చిన తర్వాత అరే వచ్చేసాడమ్మా, ఏం చెప్పారు నాన్న ఈరోజు స్కూల్లో, ఖచ్చితంగా మనం అడుగుతూ ఉండాలండి. వాళ్ళు చెప్పకపోవచ్చు, చెప్పలేరు అప్పుడే, కానీ ఏం చెప్పారు నాన్న, మీ ఫ్రెండ్ పేరేంటమ్మా, నీ పక్కన ఎవరు కూర్చున్నారు, బాయా గర్లా, ఇలా తనకు తెలియకపోయినా సరే పిక్చర్ చూపించి బాయా గర్ల్ కూర్చున్నారా, నీ పక్కన ఎవరు కూర్చున్నారు, ఇంకా అన్నీ మనం అడుగుతూ ఉండాలి చిన్నప్పటి నుంచే. ఇంకా అయిపోయిన తర్వాత లంచ్ పెడుతూ మాటలు, ఇంకా ఇవి ప్రతిదీ ఏ పని చేస్తున్నా సరే మాటలు చెప్తూ చేయించాలి, కానీ టీవీ చూపిస్తూ ఫోన్లు చూపిస్తూ మాత్రం పెట్టొద్దండి. ఇంకా డైలీ ఒకటే టైంని మనం కానీ మెయింటైన్ చేయగలిగితే అప్పుడు అలవాటు పడతారండి పిల్లలు. ఈరోజు 7కి లేపేసి అటు ఇటు తిప్పేసి ఈరోజు టైం ప్రకారం అన్నీ చేసేసి రేపు కూడా 7కి లేపిన తర్వాత ఎల్లుండి 10కి లేచాడండి మా వాడు రాత్రి పడుకోలేదు అంటే అది జరగని పని. పిల్లలు ఒకదానికి అలవాటు పడరు. సో మనం రోజు ఒక టైం మెయింటైన్ చేసుకోవాలి. అలా చేయటం అవ్వటం లేదు అని మాత్రం చెప్పొద్దండి. అవ్వటం లేదు అన్నప్పుడు మనం కూడా వాళ్ళని కొంచెం లేటే అవుతుంది ఏది నేర్పించాలన్నా సరే. కొన్ని మంచి మనం కానీ పర్ఫెక్ట్గా ఉంటే పిల్లలు కూడా పర్ఫెక్ట్గా ఉంటారు. తర్వాత ఇంకొక విషయం అండి నేను చెప్పాలనుకున్న నా పర్సనల్ ఎక్స్పీరియన్సు. మనం మామూలుగా డైలీ సక్సెస్ స్టోరీస్ అని అవని ఇవని చూస్తూ ఉంటాం. సో ఒక డౌట్ అండి నాకు, చూస్తూ ఉంటే మనకు సక్సెస్ వచ్చేస్తుందా, చేస్తూ ఉంటే వస్తుందా చెప్పండి? అంటే నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సక్సెస్ స్టోరీస్ చూస్తూ ఉంటే వచ్చేవండి, మనం కూడా చేస్తూ ఉంటేనే మనకు సక్సెస్ వస్తుంది. అదొకటి మాత్రం అర్థం చేసుకోండి. ఎవరిని నేను ఏమీ అనాలని కాదు, కాకపోతే చెప్తున్నాను, మనకు అవసరమే. కొన్ని సక్సెస్ స్టోరీస్ ఏంటంటే మోటివేట్ కలిగిస్తాయి. అలాగని మనం టైం వేస్ట్ చేసుకునేలాగా ఉండకూడదు. అంటే మీది చూస్తున్నాం కదా అనకండి, నేను చూస్తున్నారు కాబట్టి అంటున్నాను, చెప్తున్నాను. టైం వేస్ట్ చేసుకోవద్దు. ఏంటంటే ప్రతి క్షణం మనకి ఇంపార్టెంట్ అండి. పిల్లలతోనే స్పెండ్ చేయాలి. ఇప్పుడు చేసామంటే ఫ్యూచర్ కొంచెం బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇప్పటికీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానని ఆల్రెడీ మీకు చెప్తూనే ఉన్నాను. అది నేను ఎలాగండి, బాబుతో 14-15 అవర్స్ కంటిన్యూస్, వాడు మేల్కొన్నంతసేపు కంటిన్యూస్గా ఒక సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా చేస్తే అలా ఉన్నాడు. సో మనం అందులో ఎంత వర్కౌట్ చేస్తున్నాం అనేది మీరు ఆలోచించుకోండి. ఇంకొకటి చాలామంది అడుగుతున్న, అంటే చాలామంది డౌటు, 1 ఇయర్కి 1.5 ఇయర్కి పిల్లలకి ఐ కాంటాక్టు, నేమ్ రెస్పాన్సు లేదని మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు చేసేది తప్పండి, ఇంక అందుకే చెప్తున్నాను నేను. సో ఆ టైంలో మనం అసెస్మెంట్కి తీసుకువెళ్ళము, కానీ మనకైతే డౌట్ వస్తుంది కదండి. డౌట్ వచ్చినప్పుడు ఇంట్లోనే మనం వాళ్ళని అప్పటి నుంచి స్క్రీన్ టైం అన్నీ జీరో చేసేసి ఇప్పుడు ఎలా చేస్తున్నామో పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఎక్కువగా మాట్లాడిపిస్తూ ఉంటే తొందరగా నార్మల్ అవుతారండి. లేదు ఉందో లేదో తెలియదు, నార్మల్గానే ఉన్నాడు కదా ఏం కాదులే లేట్ వస్తాయిలే, ఇలా లేట్ చేయొద్దండి. ఎప్పుడు మన అమ్మమ్మలు నాయనమ్మల టైం వేరు, మన టైం వేరండి. ఆ టైంలో స్క్రీన్ లేదు కాబట్టి, స్క్రీన్ వల్ల వచ్చిన ప్రాబ్లం కాదు కాబట్టి మనకి లేట్ అయినా మాటలు వచ్చాయి. సో ఇప్పుడు జనరేషన్ అలా కాదండి, కేవలం ఫోన్ల వల్ల ఫోన్లో పడిపోయి మనం ఒక ఫోన్ తీసుకుని పిల్లలకు ఫోన్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడకుండా ఏమీ చేయకుండా ఆడుకుంటున్నాడు కదా బాగానే ఉన్నాడు కదా అని టైం వేస్ట్ చేసుకుంటున్నాం. సో అది లేట్ మాత్రం చేయొద్దు. డాక్టర్కి చూపించకపోయినా పర్వాలేదు, మనం మాత్రం ఖచ్చితంగా పిల్లలకి ప్రాక్టీస్ చేయించాలి, మనకి ఏమాత్రం డౌట్ ఉన్నా సరే. ఇంకా అంతేనండి ఈరోజు. Thank you so much. ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. Bye bye.